మంగమ్మని కొలుస్తారు, మాంచాలిని తలుస్తారు, ఝాన్సీ లక్ష్మీబాయి తలిచి బాష్పధార విడుస్తారు. ఈ వేలు నాచియారంటే దొంగ క్రైస్తవ పాస్టర్స్ భయం పుట్టి వణుకుతారు. తోమా ఒక అబద్ధం వీడియోని వింటున్న నా భారత ప్రజలకి ఇవే నా నమస్కారాలు. గోవాలో తెల్ల క్రైస్తవ మిషనరీలు జరిపిన రక్తపాత చరిత్ర ఇంకా ఎర్రటి ఉప్పెనలా మీ గుండెల్లో ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉండగానే తోమా, సెయింట్ థామస్ ఇండియా రావడం ఒక అబద్ధం అన్న నిజం చెప్పడానికి వచ్చాను. సెయింట్ థామస్ ఎవరి సెయింట్ థామస్? ఈ తోమా ఇండియా వస్తే ఏమిటి, రాకపోతే ఏమిటి అనుకుంటున్న ఓ ప్రజల్లారా, తస్మాత్ జాగ్రత్త. ఈనాడు భారతదేశంలో